శ్రీ వన దేవత జ్యోతిషాలయం ఓన్ గురూజీ తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి మూడు మూడు ఎనిమిది ఏడు ఏడు సున్నా. జ్యోతిష్యం, స్త్రీ పురుష వశీకరణం, భార్య భర్తల వశీకరణ, ధన వశీకరణ, శత్రు వశీకరణ, ప్రేమ వశీకరణ. ఎటువంటి సమస్య ఉన్న పరిష్కరించబడును. మీకు ఎటువంటి సమస్యలైనా గురువుగారు సంప్రదించండి. కాల్ తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి మూడు మూడు ఎనిమిది ఏడు ఏడు సున్నా. మేష రాశి అశ్విని, భరణి, కృత్తిక ఒకటి. ఆదాయానికి లోటుండకపోవచ్చు. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగపరంగా కూడా రోజంతా అనుకూలంగా సాగిపోతుంది. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వృత్తి, వ్యాపారాల్లో యాక్టివిటీ విస్తరిస్తుంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పెళ్లి ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందుతాయి. మిత్రుల వల్ల నష్టపోయే అవకాశం ఉంది.